నమస్తే శ్రీమాతృమహా శ్రీకృష్ణ ఆయన మహా మనకి ప్రతిసారి నేను యోగాల గురించి చెప్తూ ఉంటాను ఆ యోగాలు ఏ గ్రహాల వల్ల వస్తాయి ఆ గ్రహాల యొక్క సంయోగం వల్ల ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి ఏ ఏ నెలలో ఎటువంటి యోగాలు ఉన్నాయి అనే అంశంలో ఇప్పుడు మనము సెప్టెంబరు పదహారు నుంచి అక్టోబరు నెల మొత్తం వరకు కూడా అనగా నలభై ఐదు రోజుల పాటు పాటు మనకి ఆ కొన్ని గ్రహాలు సంచారం వల్ల ఒకళ్ళొకళ్ళు కలుసుకోవడం వల్ల మనకి మూడు రాజయోగాలు మూడు మహారాజయోగాలు ఏర్పడుతున్నాయి అవి ఏమిటంటే ముందుగా ఏవేవి ఏర్పడుతున్నాయి అనే విషయం చూసినట్టయితే కనుక సూర్యుడు బుధుడు శుక్రుడు గురుడు ఈ గ్రహాలు ఎవరెవరితో సంయోగం చెందుతున్నారు అనే అంశంలో ముందుగా గ్రహ విశ్లేషణ చేద్దాం అయితే సూర్యుడు కన్యా తుల మధ్యన మనకి అక్టోబర్ పదిహేడున తులాలో ప్రవేశం చేస్తున్నాడు ఆ సమయంలో నిశ్చల స్థితి అంటే ఒక స్టేబుల్ గా ఉండడంతో పాటు చంద్రగ్రహణం కూడా మనకి కలుగుతున్న సమయము రిపీట్ అయితే ఈ సమయంలో మనకి స్టేబుల్ గా ఒక నిశ్చల స్థితిలో ఉండే అవకాశం కనబడుతోంది బుధుడు కన్యలో బలంగా ఉండడం వల్ల అక్టోబర్ మధ్యలో తులాలోకి సంచారం చేస్తూ ఉంటాడు అయితే శుక్రుడు సింహరాశి నుంచి కన్యరాశిలోకి ప్రవేశిస్తూ ఉత్తమ ఫలితమైన స్థితిని కలిగించబోతున్నాడు కుజుడు మిథున నుంచి కర్కాటకంలోకి సంచారం చేస్తూ ఉండడం వల్ల ఆ సమయంలో మనకి భూకంపాలు వర్షాలు ఫైర్ యాక్సిడెంట్స్ అంటే అగ్నికి సంబంధించినటువంటి సంఘటనలు జరిగే అవకాశం కనబడుతోంది అది కుజుడి వల్ల అయితే గురుడు వల్ల ఎలా ఉండబోతోందంటే గురుడు కర్కాటకంలో ఉచ్చ స్థితిలో ఉండడం వల్ల అత్యంత ప్రతిభావంతమైన ప్రభావంతమైన రాజయోగాలను కలగజేస్తున్నాడు శని కుంభంలో వక్రస్థితిలో శ్రవణ నక్షత్రం మీద ఉండడం వల్ల ప్రభావము అంతంత మాత్రంగానే ఉంటుంది తప్ప చెప్పుకోదగిన స్థాయిలో లేదు అయితే రాహు మేనల్లోనూ కేతు కన్యాల్లోనూ ఉండడం వల్ల గ్రహ దోష కాలము మనకి అక్టోబర్ ఆరో తారీఖు నుంచి ఇరవయో తారీఖున అంటే ఆరో తారీఖు ఇరవయో తారీఖు ఈ రెండు డేట్లు గుర్తుపెట్టుకోండి ఆ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి అయితే ఇవి మూడు శక్తివంతమైన రాజయోగాలు అని చెప్పాను కదా ఆ శక్తివంతమైన రాజయోగాలు ఏంటయ్యా అంటే గజకేసరి యోగము మొదటిది గజకేశరి యోగము చంద్రుడు గురుడు ఇద్దరు కలయిక వల్ల అది కొన్ని రోజులే ప్రభావమే ఉంటుంది ఆ యోగం కబడుతోంది అయితే రెండవ యోగము ధనయోగము ఇదేంటంటే శుక్రుడు బలపడి బుధుడితో కలిసినప్పుడు ఏర్పడే యోగం అనమాట విశేషమైన ధనయోగము అందరికీ అన్ని రాశుల వాళ్ళకి ఏర్పాటు అవుతుంది అయితే మూడవది రాజయోగం అనమాట ఈ రాజయోగం ఏంటి సూర్యుడు తులారాశిలో ఉచ్చ స్థితిలో ఉండడం వల్ల శనితో సంబంధం ఏర్పడడం వల్ల ఏమిటవుతోందంటే రాజకీయంలో కొన్ని అల్లకల్లోలాలు కొన్ని మార్పులు చోటు చేసుకునే అవకాశం కనబడుతోంది ఇది రాజయోగాలు అయితే మరి ఆ దేశ కాలమాన పరిస్థితులు కూడా మనం చెక్ చేసుకున్నట్టయితే కనుక ఎలా ఉండబోతోంది అనేది వివరంగా చూద్దాం దేశ రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయంటే ఈ సమయంలో అంటే సెప్టెంబర్ పదహారు నుంచి అక్టోబర్ చివరి వరకు ఈ ఒకటిన్నర నెల మధ్య వరకు ఎలా ఉండబోతోందంటే అకస్మాత్తుగా ముఖ్యమైన రాజకీయ నిర్ణయాలు తీసుకోవడం తర్వాత అవి దేశాన్ని ప్రభావితం చేయడంతో పాటు దళాల విభజనతోనూ కొత్త కూటాలు ఏర్పడడం సంస్కరణలు ప్రకటించబడడం జరుగుతుంది అనమాట రెండవది ఏంటి ఆర్థికంగా ఎలా ఉండబోతోందంటే స్టాక్ మార్కెట్ లో ఫ్లక్చుయేషన్స్ హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి బంగారం ధరలు ఇంకా విపరీతంగా పెరిగేటట్టుగాను ఐటీ సాఫ్ట్వేర్ లో ఎగుమతులతో కొత్త అవకాశాలు వచ్చే అవకాశం కనబడుతోంది ఇంకా వ్యవసాయ పరంగా చూసుకున్నట్టయితే కనుక వర్షాలు అనుకున్న దానికంటే ఎక్కువగా కురవడంతో వరి పత్తి పంటలకు లాభాలు వచ్చినప్పటికీ కొంత మేర వరదల సమస్య వల్ల కొన్ని ప్రాంతాలలో కొన్ని పంటలు నష్టపోయే పరిస్థితి వ్యవసాయదారులకు రైతులకు పెద్ద దెబ్బ తగిలే అవకాశం కనబడుతోంది అయితే ఇంకా న్యాయపరంగా చూసుకున్నట్టయితే కనుక ముఖ్యమైన తీర్పులు వెలువడే అవకాశం ఉంది కానీ పాత రాజకీయ కేసులు మాత్రము మలుపులు తిరిగేటట్టుగా కనబడుతోంది తర్వాత ఆ ఐటి సాంకేతిక రంగం చూసుకున్నట్టయితే కనుక కొత్త ఏఐ డేటా ఇది చాలా అత్యంత ప్రమాదకరమైన డేటా తెలుసా ఇది అసలు ఏ అనేది అందరూ చాలా సంతోషపడిపోతున్నారు కొత్త టెక్నాలజీ కొత్త టెక్నాలజీ అని లేదు ఇది ప్రతి ఒక్కళ్ళలోనూ వైరస్ లాగా ప్రారంభించే అవకాశం కనబడుతోంది అది మనిషి మెదడుని కూడా మార్చేసే స్థితికి వస్తుంది ఏ అయితే మాత్రము ప్రతి ఒక్కళ్ళు చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి మన ఉనికిని మనం కోల్పోతాం ఓవరాల్ చెప్పాలంటే మనం అనేది పోయి మనం పూర్తిగా రోబోల్ లాగాను లేదా జాంబీ లాగాను అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి అవి అతి దగ్గరలోనే ఉన్నాయి జాగ్రత్త డేటా భద్రత మన డేటా భద్రత అనుకుంటాం కానీ మనం అన్ని పబ్లిక్ అయిపోయేటట్టుగాను అన్ని రహస్యాలు కూడా బయటకు వచ్చేసేటట్టుగా ఇంకా గోప్యత అనేది శూన్యమైపోతుంది అనమాట అయితే రోబోటిక్స్ ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి విదేశీ పెట్టుబడులు కూడా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి అయితే వాతావరణ పరిస్థితులు చూసినట్లయితే ఆ తుఫానులు వర్షాలు వాయుగుండాలతో ప్రభంజనాలు సృష్టించే అవకాశం ఉంది కొన్ని రాష్ట్రాలలో వరదలతో ఇబ్బందులు కరువు కాటకాలు ఇక్కట్లు వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతోంది అయితే సామాజిక పరంగా చూసుకున్నట్టయితే కనుక ఆధ్యాత్మిక ఉత్సవాలు మనకు పండగలు పబ్బాలు ఉన్నాయిగా ఆధ్యాత్మిక ఉత్సవాలు నవరాత్రులు విజయదశమి అమ్మవారి నవరాత్రులు గణేష్ నవరాత్రులు ఇలాగ మనము దేవుడి పరంగాను ఆధ్యాత్మిక పరంగా చాలా బిజీ అయిపోతాం అన్నమాట అయితే కొన్ని గ్రహణాల వల్ల కూడా ఇప్పుడు మనకి సెప్టెంబర్ ఏడో తారీఖులో ఒక గ్రహణం ఉంది తర్వాత గ్రహణాలు ఉన్నాయి ఈ గ్రహణాల భయంతో ప్రజలు గందరగోళం స్థితికి వెళ్ళిపోతారు ఎవరు ఏమి చెప్తున్నారు ఎవరు నిజం చెప్తున్నారా ఎవరు అబద్ధం చెప్తున్నారా తెలియలేనటువంటి ఒక రకమైన స్థితిలోకి ప్రజలు వెళ్ళిపోతారు అనమాట అంటే అగమ్య గోచరంగా అయిపోతుంది అయితే ఇంకా ఆ ఇలా చూసుకున్నట్టయితే ఇటువంటి మంచి చెడు రెండు మనకి ఈ సెప్టెంబర్ మధ్య భాగము అక్టోబర్ మొత్త భాగము కలిపి ఇలాంటి మార్పులు చేర్పులు జరగబోతున్నాయి అయితే ఈ యొక్క ఇంపాక్టు ఈ యొక్క ఫలితాలు మరి పన్నెండు రాశుల వాళ్ళ మీద ఎలా ఉండబోతోంది ఏ రంగంలో ఎలా ఉండబోతోంది అనే అంశాలను ఒక్కొక్కటిగా తెలుసుకుందాం నమస్తే తదుపరి రాశి కర్కాటక రాశి ఈ రాశి వారికి ఈ యొక్క సంయోగం వల్ల ఈ గ్రహాల యొక్క సంయోగం వల్ల మనకి మిడ్ సెప్టెంబర్ నుంచి అక్టోబర్ వరకు కొన్ని కొన్ని రాజయోగాలు ఏర్పడుతున్నాయి కదా ఆ రాజయోగాల ఫలితాలు ఈ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తోంది అంటే కనుక ఉచ స్థితిలో గురుడు ఉన్నాడు కాబట్టి మీకు రాజయోగం సంబంధించిన అంశాలు మీకు వర్తిస్తాయన్నమాట స్థిరాస్తులు కొనుక్కోవడము మీ యొక్క వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ మీరు ఎక్కడ ఉంటే అక్కడ వృద్ధి డెవలప్మెంట్ గ్రోత్ అనేది కనబడుతూ ఉంటుంది కుటుంబంలో శుభకార్యాలు చేయడంతో పాటు శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా సూచనలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి భూమి వస్తు వాహన గృహ ఆ ఆభరణాలు ఇలాంటి కొనుక్కునే అవకాశాలు కూడా ఈ సమయంలో ఎక్కువ కనబడుతోంది దానికి సంబంధించిన ప్లాన్స్ వేసుకోండి అయితే విద్యార్థులకు అత్యుత్తమమైన విజయాలు మీరు సాధిస్తారు గతంలో చేసిన ఆ ఎఫర్ట్స్ కానీ లేదా కష్టానికి కానీ ఈ సమయంలో మీరు రాకెట్ లాగా దూసుకుని వెళ్ళే అవకాశం కనబడుతుంది విజయాలు పరంపరే పరంపరే వస్తుంటుంది అయితే ఈ సమయంలో మీరు ఇంకా కొంచెం ఎఫర్ట్స్ పెట్టుకుని కొత్త కొత్త గోల్స్ పెట్టుకున్నట్టయితే ఈ యొక్క ఫలితాలు మీకు ఉత్తర ఉత్తర మంచిగా కనబడతాయి కాబట్టి ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకండి తర్వాత వర్షాలు వరదలు వల్ల కొంతమందికి సొంత ఊరి సమస్యలు వస్తాయి ఆ ఊర్లో ఉండలేని పరిస్థితి కానీ ఇల్లు కొట్టుకుపోవడం కానీ లేదా ఊరు మునిగిపోవడం కానీ ఇలాంటివి ఏమైనా కొన్ని ప్రాంతాల్లో జరిగితే కనుక అక్కడ నుంచి స్థానం మారే అవకాశాలు ఆ కట్టుబట్టలతో వెళ్లే అవకాశాలు ఇబ్బంది పడుతూ వెళ్లే అవకాశాలు కొన్ని ఊర్లలో గోచరిస్తోంది కుజ ప్రభావం వల్ల ఈ విషయంలో అలాంటివి ఏమైనా ఉంటే కనుక జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి మీకు చెప్పదగిన పరిహారము ప్రతి సోమవారము మనకి ఈ క్రమంలో ఎన్ని సోమవారాలు వస్తే అన్ని సోమవారాలు పాలు బియ్యము దానంగా ఇవ్వండి కొంచెమైనా పర్వాలేదు మీ యథాశక్తిగా దానం ఇచ్చుకున్నట్టయితే గనక ఏవైనా ఇబ్బందులు మీ జాతకంలో కావచ్చు లేదా అంటే గోచార రీత్యా కావచ్చు ఇబ్బందులు తొలగిపోయి సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది నమస్తే అయితే ఇప్పుడు మీకు ఇంకొక విషయం చెప్పాలి ఒక్కొక్క యోగము గజకేసరి యోగము రాజయోగము ధనయోగము అని ముందు చెప్పాను కదా అవి ఏ డేట్స్ లో వస్తాయి ఏ ఏ రాసులకు వర్తిస్తాయి అని క్లియర్ గా చెప్తాను ప్రతి ఒక్కళ్ళు రాసుకునే ప్రయత్నం చేసుకోండి ముందుగా గజకేసరి యోగము అక్టోబర్ మూడు నాలుగు ఐదు అక్టోబర్ ముప్పై ముప్పై ఒకటి ఈ సమయంలో చంద్రుడు కర్కాటకంలో ఉచ్చంలో గురునితో కలిసి ఉండడం వల్ల ఈ యోగం ఏర్పడుతుంది దీని యొక్క ప్రభావము ఎలా ఉంటుందంటే చదువు ఉద్యోగము రాజకీయ పదవులు గౌరవం పెరుగుతుంది దీనిలోనే ఇంకో సబ్ పాయింట్ ఏంటంటే లాభం పొందే రాశులు ఏమిటి అంటే కనుక చాలా జాగ్రత్తగా వినండి మేషము ఈ మేషరాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్స్ కొత్త పదవి వస్తుంది కర్కాటక రాశి వారికి శుభకార్యాలు కుటుంబంలో సుఖం ఉంటుంది వృక్షిక రాశి వాళ్ళకి సొంత ఇల్లు ఉంటుంది వాహనాలు కొనుక్కుంటారు మీన రాశి వారికి వ్యాపారము ఆర్థిక లాభము ఉంటుంది ఎప్పుడు ఈ గజ కేసరి యోగంలో ఉన్నప్పుడు నేను ఇందాక చెప్పిన డేట్స్ లో తరువాత ధన రెండో పాయింట్ ఈ ధనయోగం పట్టే తేదీలు అక్టోబర్ పదకొండు నుంచి అక్టోబర్ పదిహేను వరకు అయితే ఇవి ఎవరెవరి సంయోగం వల్ల అంటే బుధుడు శుక్రుడు కన్యా రాశిలో బలంగా ఉండే సమయంలో ఈ ధనయోగం కలుగుతుంది అయితే దాని ప్రభావం ఎలా ఉంటుంది అంటే కనుక ధన లాభము కొత్త వ్యాపార కాంట్రాక్ట్లు కళారంగంలో విజయాలు ప్యాకేజీలు పెరగడాలు ఇది ధన రూపంగా కలిసి వచ్చేది అయితే ఏ రాశులకు లాభం పొందుతారు అంటే కనుక వృషభ రాశి వారికి స్థిరాస్తి లాభము గృహ సౌఖ్యము మిథున రాశి వారికి వ్యాపారంలో కొత్త కొత్త కాంట్రాక్ట్స్ వస్తాయి కన్యా రాశి వాళ్ళకి ఆ కన్యా రాశిలో ఉండే ఐటి ఉద్యోగులకు కళాకారులకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి ధనస్సు రాశి వాళ్ళకి విదేశీ ప్రయాణాలు ఆర్థిక లాభాలు కలుగుతాయి అన్నమాట ఇది ధనయోగము అయితే మూడవది రాజయోగము ఏ తేదీల్లో కలుగుతుంది అంటే కనుక అక్టోబర్ పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు రాజయోగం కలిగే అవకాశం ఉంది అయితే ఇది ఎవరివరి వల్ల అంటే సూర్యుడు తులాలో ఉచ్చ స్థితిలో శని భగవానుడితో కలిసి ఉన్నప్పుడు రాజకీయ రాజయోగం ఏర్పడుతుంది ఆ ప్రభావం ఎలా ఉంటుందంటే రాజకీయంలో మార్పులు రావడము కొత్త కూటములు ఏర్పడము ప్రభుత్వ విధానాలు మారడము వ్యక్తిగతంగా కూడా అంటే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి ఆ పదవులు రావడము గౌరవం రావడము ఇది మనకి రాజయోగం జరిగే సమయము ఫలితాలు అయితే ఇప్పుడు ఏ రాశులు వాళ్ళకి ఉపయోగపడుతుంది ఇది అంటే కనుక సింహరాశి వాళ్ళకి నాయకత్వంలో ఎదుగుదల ఉంటుంది గౌరవం ఉంటుంది అంటే ఏ రాజకీయ నాయకులు అయితే సింహరాశిలో ఉంటారో వారికి ఇవి అన్నమాట తర్వాత తులారాశిలో ఉండేవారికి వ్యాపార రాజకీయ కాంట్రాక్టులు వస్తాయి మకర రాశి వాళ్ళకి ఉద్యోగంలో మార్పులు గౌరవప్రదమైన స్థానము కలుగుతుంది కుంభరాశి వాళ్ళకి రాజకీయంగా అనుకోని ఎదుగుదల వచ్చే అవకాశం కనబడుతోంది అంటే ఇవి ఆ మూడు యోగాలు మూడు యోగాలు ఏ డేట్స్ లో వస్తాయి ఎవరెవరు కలిస్తే వస్తాయి దాని యొక్క ఫలితం ఏంటి అవి ఏ రాశులకి ఎలాంటి ప్రభావం ఇస్తోంది అనేది సవివరంగా ఒక్కొక్కటి సావధానంగా మీకు తెలియపరిచాను ఈ వివరాలు తెలుసుకొని ఆ గ్రహాల యొక్క ఫలితాలను సంపూర్ణంగా పొందాలి అని కోరుకుంటూ నమస్తే